భయం భయం ఎల్లప్పుడూ మనుషులతో పాటే ఉంటుంది. ఏదైనా కోల్పోతామనే భయం, దేన్ని అయితే పొందామో అదే కోల్పోతామన్న భయం. ఇప్పుడు దేనికైతే మనం దగ్గరగా ఉన్నామో దానిని దూరంగా వెళ్ళాలి అంటే భయం. ఏదైతే మనదో అది మన నుంచి లాక్కుంటారేమో అని భయం. ఇప్పుడు మనుషులు వారి పూర్తి జీవితాన్ని గడుపుతూ ఉంటారు ఈ భయం అనే నీడలోనే. కానీ మీరు ఎప్పుడైనా ఇది ఆలోచించారా, ఈ భయం మనకు ఎందుకు కలుగుతుంది అని? ఈ భయం మనకు ఎందుకు కలుగుతుంది అంటే అది మనం ఆ వ్యక్తి, ఆ భావం, ఆ వస్తువుని స్వయంగా కాపాడుకుంటూ ఉంటాం. మనము స్వయంగా వాటికి ఎంతో శక్తిని ఇస్తాము. అంటే అవి ఎప్పుడు కావాలి అనుకుంటే అప్పుడు మనల్ని వదిలి వెళ్ళిపోయేలా మనకు కష్టాన్ని కలిగించగలవు. ఒకవేళ మనం ఆ భావం, ఆ వ్యక్తి, ఆ వస్తువుతో ఆసక్తి లేకుండా ఉంటే, ఆ వస్తువుకి మనం ఆకర్షితులం కాకుండా ఉంటే అప్పుడు అవి మనల్ని ఎప్పటికీ వదిలేసి వెళ్ళవు. అలాగే మనసుకు కష్టాన్ని కలిగించలేవు. అందుకనే స్వతంత్రులుగా ఉండండి. అలాగే అందరినీ స్వతంత్రులుగా ఉండనివ్వండి, ప్రేమను కూడా.